గోపాల్ గారు.
రాజుగారు బాగున్నారా? టిఫిన్ ఏంటా సార్?
గుర్రం గుడ్డిదైనా దానా తప్పదు కదా సార్.
ఇంకేంటి సార్ మరి కాలక్షేపం?
కాలక్షేపం ఏముంది సార్, ఉదయాన్నే వాకింగ్ అని బయలుదేరడం, పాల ప్యాకెట్ పట్టుకొచ్చి ఇంట్లో ఇచ్చేయడం, ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, స్కూల్కి వెళ్ళి వాళ్ళు స్కూల్కి వెళ్తారు. ఆ తర్వాత మనకు వచ్చిన టిఫిన్ తిని, ఆ తర్వాత ఇదిగో ఈ లైబ్రరీలో మధ్యాహ్నం భోజనం వరకు కాలక్షేపం చేసి, ఎప్పుడు మధ్యాహ్నం భోజనం అవుతుందా, పడుకుంటామా, లేస్తామా, ఓ టీ తాగుతామా, వాకింగ్కి వెళ్ళి వస్తామా, ఓ సీరియల్ చూస్తామా, అల్పాహారం తీసుకొని పడుకుంటే నిద్ర పట్టొచ్చు పట్టకపోవచ్చు. ఇంతే సార్ కాలక్షేపం, ఏముంది ఇంకా.
ఏమనుకోకండి రాజుగారు, నేను మీకు చెప్పదగ్గవాడిని కాదనుకోండి. ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి సార్, లేదంటే రాను రాను మీ శరీరం మీ మాట వినదు.
అది నిజమే సార్, ఏదో పని చేసుకుంటూ పోతే బాగుంటుంది కానీ పోవడం కోసమే ఎదురు చూస్తూ ఉంటే అంత బాగోదు కదా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉంది మాస్టర్. లేదు సార్, ఎక్కడో చూశాను. మనం ఫేస్బుక్ ఫ్రెండ్స్.
నాకు ఫేస్బుక్ అకౌంట్ లేదు.
ఎక్కడో లైవ్ లో కలిసి, ఇన్స్టాగ్రామ్ లైవ్ లో సార్.
నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా లేదు.
లేదా? నా యూట్యూబ్ ఫాలోవర్ అయ్యి ఉంటారండి మీరు.
నేను యూట్యూబ్ చూడను.
చూడరా? అరే చిత్రంగా ఉంది. వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ అయ్యి ఉంటారు సార్ మీరు.
నాకు ఏ గ్రూపులు లేవు, నేను వాట్సాప్ వాడను.
ఎందుకంటే బాబు పళ్ళు కొరికేస్తారు.
నీ బొందరా, నీ బొంద.
ఆగండి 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 మాస్టర్, కోపడకండి. నేను అడుగుతాను కదా, నీ పేరు సూర్య అయినా కదా బాబు? అలా చూడకలే, నీకు గోపాల్ గారే తెలియనప్పుడు నేనెలా తెలుస్తుంది? ఆ ఫోన్ ఒకసారి ఇస్తావేటి?
ఎందుకండి?
ఏం లేదు, ఫోన్లో ఇంకా ఏమేమి ఉన్నాయా అని.
అబ్బా చెప్పాలంటే చాలా ఉంటాయి సార్. టెలిగ్రామ్, టెలిగ్రామ్ లో ఫ్రెండ్ అయి ఉంటారండి మీరు.
అబ్బా
చెప్పొచ్చు కదా ఎక్కడ పరిచయమో, ఇంత టైం వేస్ట్. ఏదో తెలుసుకుందాం అంటే ఓ మీద పడిపోతున్నారు.
ఆగండి ఆగండి గోపాల్ గారు. బాబు ఆ ఫోన్ ఇలాగివ్వు.
ట్విట్టర్లో మీట్ అయి ఉంటాం సార్.
తోలు తీసేస్తాను, తిట్టలేదు గిట్టలేదు.
మీరు ఆగండి సార్, ఆ ఫోన్ ఇలా ఇవ్వు. నువ్వు కుదురుగా ఉండు. ఇప్పుడు చూడు ఆయన్నే గుర్తొచ్చారా?
లేదండి, ఈయన టిక్ టాక్ లో.
టిక్ టాక్ ఎక్కడుందరా? నువ్వు ఫోన్లో తప్ప బయట బ్రతకవా? ఇంట్లో కూడా కాఫీ కూడా ఫోన్లోనే మెసేజ్ చేస్తావా?
కాఫీ అంటారేటండి, పళ్ళు పీకేక. అలా ఆవిడని కూడా గుర్తుపడతాడు గుర్తుపట్టడం పనికి మాలినోడు.
అలాగే ఉంది పరిస్థితి. ఒరే బడుద్దాయి, ఆయన నువ్వు ఉంటున్న ఇంటికి ఓనరు, పైగా నీకు ఆపోజిట్ పోర్షన్లో ఉంటున్నారా?
OLX పీసులు అప్డేట్ ఎవరు, టోటల్ టైం వేస్ట్.
రే మారండ్రా.
చిచే, మర మనుషులు అయిపోయారు sir. GR Creations presents Shankar, DOP, director of photography Surya and Gopal garu, మా స్టార్స్.